జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, K P street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా cell number double nine five nine.
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ ఆఫీస్ నందు యోగా నిర్వహించిన జిల్లా ఎస్పీ గైక్వాడ్ భవ- వైభవ్ రఘునాథ్. ఇంటర్నేషనల్ యోగా డేలో పాల్గొన్న రెండు వందల మంది పోలీస్ సిబ్బంది. శరీరానికి యోగా చాలా అవసరం, ప్రతిరోజు యోగా చేయండి, జిల్లా ఎస్పీ. ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ ఆఫీస్ నందు నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ యోగా డేని రెండు వందల మంది పోలీస్ సిబ్బందితోటి ఘనంగా నిర్వహించారు. ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి యోగా చాలా అవసరమని, ప్రతిరోజు యోగా చేసి మీ యొక్క ఆయుష్ను పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా additional S P C H Rameshwar, A R additional S P Bharat, Nagar Kurnool D S P Srinivas, Achampet D S P Srinivas, A R D H P చారితో పాటు నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన సీఐలు, ఎస్ఐలు, దాదాపు రెండు వందల మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రిలాక్స్. एक, दो, एक, एक, दो. रिलैक्स.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.